ఒక అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని అప్పటికప్పుడే పఠించాడండి ఆ స్తోత్రాన్ని పఠించిన తక్షణమే దేవేంద్రునికి కల్పవృక్షము కామధేనువు అష్టైశ్వర్యాలు సకల సంపదలు కూడా స్వంతమవుతాయి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఆ తర్వాత అమృతం కూడా లభిస్తుంది కాబట్టి దేవేంద్రుడు సకల సంపదలు అష్టైశ్వర్యాలు మనశ్శాంతి ఇవన్నీ ఎలా పొందాడు అంటే నవమస్కందంలో వేదవ్యాసుల వారు చెప్తారు ఆ సురభి అనేటువంటి గోమాతకు నమస్కరించి ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా దేవేంద్రుడు అంత గొప్ప పదవిని పొందాడు అని మనకు నవమస్కందంలో దేవీ భాగవతంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు కాబట్టి ముందుగా ఈ స్తోత్రాన్ని ఇప్పుడు మీకు నేర్పిస్తాను ఆ తర్వాత ఈ స్తోత్రాన్ని ఎలా పారాయణ చేయాలి ఎన్నిసార్లు చేయాలి ఏ ఏ నియమాల్ని పాటించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఆ తర్వాత తెలుసుకుందాం ఓం శ్రీ మహాగణాధిపతయ నమ పురంధర ఉచ నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమ गवां बीजास्वरूपाय नमस्ते जगदम्बिके नमो राधाप्रियायै च पद्मांसायै नमो नमः नमः कृष्णप्रियायै च गवां मात्रे नमो नमः कल्पवृक्षस्वरूपायै सर्वेषां सततं परे क्षीरदायै धनदायै बुद्धिदायै नमो नमः शुभदायै सुभद्रायै गोप्रदायै नमः यशोदायै कीर्तिदायै धर्मदायै मात्रेण स्तोत्रश्रवणमात्रेण वृष्टा, जगत्प्रसूः इदं स्तोत्रं महापुण्यं भक्तियुक्तिश्च यः पठेत् सः गोमान्धनवांश्चैव कीर्तिमान पुत्रवान् स्तद्वाम